కావేరి గురించి గుండె పగిలే నిజం తెలుసుకుని మధు మ్యాడీ విషయంలో దేవేంద్రకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన నాగవల్లి. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక మ్యాడీ అయితే ఆలోచిస్తూ ఉంటాడు, అసలు మధు చెప్పినట్టు ఒకవేళ చిన్ని వాళ్ళ అమ్మగారు మా అమ్మని చంపుండకపోతే అప్పుడు నేను ఎన్ని రోజులు పెంచుకున్న ప్రేమంతా ఒట్టడి అయిపోతుంది కదా. అంటే నేను చిన్నిని అపార్థం చేసుకుని దూరం చేసుకున్నట్టే కదా. ఒకవేళ ఆవిడ గనక హంతకురాలు కాకపోతే, ఆవిడ మీద ఇలా నింద పడి ఉంటే అప్పుడు నేను చేసింది తప్పే కదా. ఇన్ని రోజులు తనే ప్రాణమనుకు బ్రతికాను. ఈ ఒక్క విషయం తెలిసేసరికి అది నిజమో కాదో తెలుసుకోకుండా నేను చిన్నిని దూరం చేసుకోవడం సరైన పద్ధతిగా అనిపించడం లేదు. అంటే నేను నిజ నిజాలు తెలుసుకోవాలి. అసలు కావేరి గారు ఈ తప్పు చేశారో లేదో తెలుసుకోవాలి. ఒకవేళ ఆవిడే గనక అమ్మని చంపుంటే నేను తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అవుతుంది. ఒకవేళ ఆవిడికి గనక ఏ సంబంధం లేకపోతే నేను చేసింది తప్పే అవుతుంది. అప్పుడు చిన్ని నాకు శాశ్వతంగా దూరం అయిపోయే పరిస్థితులు వస్తాయి. కానీ నేను చిన్నీని దూరం చేసుకోను. చిన్ని వైపు నుంచి ఎలాంటి తప్పు లేకపోతే నేను తనకి క్షమాపణ చెప్పి తనని నేను దగ్గర చేర్చుకుంటాను అంటూ మ్యాడీ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. అనుకున్న విధంగానే ఇక ఇంట్లో ఎవరికీ చెప్పకుండా బయటికైతే వెళ్తాడు. ఇంతలో అప్పుడే ఇక అది చూసిన వల్లి అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఇదేంటి మ్యాడీ పొద్దు పొద్దున్నే ఎక్కడికి వెళ్ళిపోయాడు అంటూ ఆలోచిస్తూ ఉండంగా అప్పుడే శ్రేయ అయితే వస్తుంది. ఏంటత్తయ్య ఇదంతా, బావ పొద్దున్నే ఎక్కడికి వెళ్ళాడు? అసలు వెళ్ళేటప్పుడు మీతో అయినా చెప్తాడు కదా, కనీసం ఒక్క మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోయాడు అంటే నాకెందుకో అనుమానంగా ఉంది. బావ ఇంకా చిన్నీని మర్చిపోలేదని అనిపిస్తుంది. తననే మనసులో ఆరాధిస్తున్నాడని అనిపిస్తుంది. ఒకవేళ తనని కలవడానికే వెళ్ళాడేమో అంటూ శ్రేయ అనంగానే ఆ చిన్ని మధు అని నీకు తెలియకలా మాట్లాడుతున్నావు, ఖచ్చితంగా మ్యాడీ అక్కడికే వెళ్ళుంటే నాకు తెలుస్తుంది కదా, నిజ నిజాలేంటో నేను తెలుసుకుంటాను అంటూ ఇక నాగవల్లి అయితే శ్రేయతో చెప్తూ ఉంటుంది. నువ్వు కంగారు పడకు, నేను బయటికి వెళ్ళే పనుంది, బావ ఎక్కడికి వెళ్ళాడో నేను తెలుసుకుంటాను కదా, నువ్వు కంగారు పడి ఇలా బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోలేను. నేను నీకు మాటిచ్చాను, నీకు మ్యాడీకి పెళ్లి జరిపిస్తానని, ఆ మాట నిలబెట్టుకుంటాను, నువ్వేమీ బాధపడొద్దు అంటూ వల్లి అయితే చెప్పి బయటికి వెళ్ళిపోతుంది. అప్పుడే లోహిత అయితే, ఏంటి శ్రేయ ఇదంతా, నువ్వు ఇంకా భయపడుతూనే ఉన్నావా? నీకు మీ అత్తయ్య సపోర్టు, మీ మామయ్య సపోర్టు కూడా ఉంది. అయినా నువ్వు ఇలా కంగారు పడుతూ ఉంటే ఎలా చెప్పు? నువ్వు కంగారు పడవలసిన అవసరమే లేదు. మీ బావ జీవితంలోకి ఎప్పటికీ ఆ చిన్ని అన్న క్యారెక్టర్ ఎప్పటికీ రాదు అంటూ చెప్తూ ఉంటుంది లోహిత అయితే. ఇంతలో ఇక మ్యాడీని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది నాగవల్లి అయితే. అప్పుడే మ్యాడీ అయితే ఎలాగైనా నిజ నిజాలు తెలుసుకోవాలని తన ప్రయత్నాలు అయితే తను చేస్తూ ఉంటాడు. తనకి అనుకోకుండా హాఫ్ టికెట్ అయితే కనిపిస్తాడు. అప్పుడే హాఫ్ టికెట్ని అయితే ఆపి, నువ్వు ఇంతకాలం ఎక్కడికి వెళ్ళిపోయావు, నువ్వు ఇంతకాలం ఏమైపోయావు, నీకు నా చిన్ని గురించి తెలిస్తే కాస్త చెప్పు అంటూ అనంగానే నువ్వు ఎవరు బాబు అంటూ అడుగుతూ ఉంటాడు హాఫ్ టికెట్ అయితే. నేను దేవేంద్ర వర్మ గారి అబ్బాయిని, నా తల్లిని చంపింది చిన్ని వాళ్ళ అమ్మగారని నాకు అర్థమైంది. అందుకని చిన్నిని ఈ జన్మలో కలవకూడదు అనుకున్నాను. కానీ తన వైపు న్యాయం ఉందో లేదో తెలుసుకోవాలి, వాళ్ళ అమ్మగారు ఈ నేరం చేశారో లేదో తెలుసుకోవాలని నా ప్రయత్నంగా నేను ఇలా వచ్చాను. నీకు ఖచ్చితంగా నిజాలు తెలిసే ఉంటాయి, ఎందుకంటే చిన్ని వాళ్ళ నాన్నగారితో నువ్వు చాలా క్లోజ్గా ఉండేవాడివి కదా, నీకు అన్ని విషయాలు తెలిసే ఉంటాయి. దయచేసి నిజం చెప్పు, నా చిన్ని ఎక్కడుందో చెప్పు, వాళ్ళ అమ్మగారు తప్పు చేశారో లేదో చెప్పు అంటూ అడుగుతూ ఉంటాడు మ్యాడీ అయితే. నువ్వు ఇంత నమ్మకం పెట్టుకుని అడుగుతున్నావు కాబట్టి మా చిన్నమ్మ ఏ తప్పు చెయ్యలేదని నీకు తెలియాలి కాబట్టి ఇప్పుడు నేను నిజం చెప్తున్నాను. నువ్వు అనుకుంటున్నట్టు కావేరి అమ్మ ఏ తప్పు చెయ్యలేదు. కావేరి అమ్మ మీ అమ్మగారు ఎంతో ప్రాణ స్నేహితులు, వాళ్ళిద్దరూ ఎంతో ప్రాణంగా ఉండేవారు. కావేరి అమ్మ ఆ ఇంట్లోనే పనిచేస్తూ మీ అమ్మగారిని ఎంతో ప్రాణంగా చూసుకునేది. ఒకరోజు ఉన్నట్టుండి మీ నాన్నగారు మీ అమ్మగారు తాగే పాలల్లో విషం కలిపి ఆవిడకిచ్చారు. ఆ పాలు తాగిన ఆవిడ వెంటనే గిలగిలా కట్టుకుని కింద పడిపోవడంతో అది చూసిన కావేరి అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయి, ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తావా, నిన్ను ఇప్పుడే పోలీసులకి పట్టిస్తాను అంటూ కావేరి అమ్మ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీ నాన్నగారి మీద కంప్లైంట్ ఇచ్చింది. కానీ మీ నాన్నగారికున్న పలుకుబడితో ఆ కేసు తన మీదకి తిప్పి కావేరి అమ్మే తప్పు చేసిందని అందరినీ నమ్మించాడు. తనకి చెయ్యని తప్పుకి శిక్ష వేయించాడు. నాకు ఆ విషయాలన్నీ తెలుసు. నువ్వు ఇలా నార్మల్గా చెప్తే నమ్మవని నాకు తెలుసు. అందుకనే నా దగ్గరున్న వీడియోని నీకు చూపిస్తున్నాను, ఒక్కసారి వీడియో చూడు అంటూ మ్యాడీ దగ్గర అయితే ఆ వీడియోని బయట పెట్టి నిజమైతే తెలిసేలా చేస్తాడు హాఫ్ టికెట్ అయితే. ఆ నిజం తెలుసుకున్న మ్యాడీ అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. అంటే నా కన్న తల్లి చావుకి కారణం నా కన్న తండ్రి. నా తల్లిని చంపిందే కాకుండా చిన్ని వాళ్ళ ఫ్యామిలీని కూడా నాశనం చేశాడా? ఈ విషయం చిన్నీకి తెలిస్తే తను కూడా ఇప్పుడు నేను ఎలా అసహించుకున్నానో తను కూడా నన్ను అదే విధంగా అసహించుకుంటుంది కదా. నీ తండ్రి కారణంగా నా ఫ్యామిలీ నాశనమైపోయింది. నేను నీ ప్రేమను ఎలా అంగీకరిస్తాను? నువ్వు నాకు అవసరం లేదు అంటూ నేనెలా అన్నానో తను కూడా అలాగే అంటే నా పరిస్థితి ఏంటి అంటూ మ్యాడీ అయితే కుమిలిపోతూ ఉంటాడు. ఇంతలో మ్యాడీని ఫాలో అవుతూ వచ్చిన నాగవల్లి అయితే ఈ విషయం తెలుసుకుని ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే అక్కని చంపింది బావన్నమాట. ఇన్ని రోజులు ఈ విషయం తెలుసుకోలేక నేను మోసపోయాను. ఏ తప్పు చెయ్యని కావేరిని ఎంతగానో శిక్షించాను, ఎంతగానో తన జీవితం నాశనమైపోయేలా చేశాను, తన పట్ల ఎంతో క్రూరంగా ప్రవర్తించాను. తన విషయంలోనే కాదు, చిన్ని విషయంలో కూడా చాలా తప్పుగా ప్రవర్తించాను. నేను చేసిన తప్పు సరిదిద్దుకోవాలి అంటూ నాగవల్లి అయితే ఇంటికి వస్తుంది. అప్పుడే ఇక ఇంతలో దేవేంద్రవర్మ అయితే వస్తాడు. నేను ఈ రోజే అనుకుంటున్నాను మ్యాడీకి శ్రేయకి పెళ్లి ముహూర్తాలు పెట్టించాలని అంటూ అనంగానే, లేదు మ్యాడీ శ్రేయ పెళ్లి జరగదు, మ్యాడీ మధుల పెళ్లి మాత్రమే జరుగుతుంది అంటూ అనంగానే ఏం మాట్లాడుతున్నావు వల్లి అంటూ అడుగుతూ ఉంటాడు దేవేంద్ర. నేను ఏం మాట్లాడుతున్నానో నీకు అర్థం కాదు, కానీ వాళ్ళిద్దరు పెళ్లి జరిగిన తర్వాత నీకు విషయాలన్నీ అర్థమవుతాయి అంటూ నాగవల్లి అయితే దేవేంద్రకు షాక్ ఇస్తుంది. ఇక నాగవల్లి అయితే మ్యాడీకి నిజం చెప్పి తనే నీ చిన్ని, నిన్ను అర్థం చేసుకుంటుంది, నిన్ను అపార్థం చేసుకోదు, మీ ఇద్దరికి నేను పెళ్లి జరిపిస్తాను అంటూ మధు మ్యాడీని అయితే ఒకటి చేస్తుంది నాగవల్లి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.